హాయ్ హలో అందరికీ welcome to Renukasrikitchen. ఈరోజు మనం బెల్లం పాకం పూరీలు చేసుకున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నానండి గోధుమ పిండి. చూడండి, ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను మన పాకానికి. నెయ్యి అండి మనం పిండి కలుపుకునేదానికి. ఇలాచీ పౌడరు ఫ్లేవర్ కోసం. ఇది వచ్చేసి సాల్ట్ అండి, కొంచెం కొంచెం చాలు. ఇది వచ్చేసి వంట సోడా కొంచెం. పిండి కలుపుకున్నామండి. ఈ పిండి వచ్చేసి మైదా పిండి చక్కెర పాకంతో చేస్తారండి పాకం పూరీలు. నేను ఏంటంటే గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాను, ఎవరైనా తింటారు కదా అందుకోసం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, సాల్ట్ కొంచెం, వంట సోడా కొంచెం వేసేసాను, నెయ్యి కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇట్లా పిండి మనకి ఇట్లా ముద్దకు వచ్చేదానికి కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసే వరకు ఇట్లా కలిపేసి ఇట్లా ఇట్లా అంటే ఇట్లా రావాలండి. ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వాటర్ పోసి కలుపుకుందాం. మనకి చపాతీ పిండికి లాగా ముద్దలాగా కలుపుకోవాలి. చూసుకొని కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోండి. చూడండి, ఇట్లా కలిపి పెట్టుకొని మనం బెల్లం పాకం పట్టేసరికి ఈ పిండి నానబెట్టుకుందామండి. ప్లేట్ పెట్టేసి ఆరిపోకుండా నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందాం. ఇది పక్కన పెట్టి పిండి పక్కన పెట్టేసుకున్నాం కదండి. మనం బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లం పాకం పట్టుకుందాము. కడాయి తీసుకొని కడాయిలో బెల్లం వేసేసాను. మనం పాకానికి కొంచెం వాటర్ పోసుకున్నామండి. ఇది పాకం రావాలి, నేను చూపిస్తా ఎట్లా అనేది. చూడండి, ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒకసారి వడకట్టుకుందామండి. ఏమన్నా పీచులు అట్లాంటివి ఉంటే పోతాయి. వడకట్టుకున్న తర్వాత మనం పాకం చూద్దాం. ఇట్లా బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకుందామండి. ఒకసారి సిమ్లో పెట్టేసి ఇసుక లేదంటే పీచులు అట్లాంటివి ఏమైనా ఉంటే పోతాయి, అంతే పెట్టుకోకుండా ఇట్లా వడకట్టుకుంటే ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ పెట్టుకొని పాకం రానిద్దాం. మళ్ళీ నేను కడిగి పెట్టాను, కడాయి కడిగి మళ్ళీ పాకం పోసాను.
చూడండి, పాకం అయితే వచ్చింది. మనం చూడండి, ఇట్లా తీగ పాకం వస్తే చాలండి. ఇట్లా అదిగో ఇట్లా తీగ పాకం వస్తే చాలు. ఇంకొంచెం ముదురు పాకం పట్టుకున్నా మనకు 10 డేస్ ఉంటే, ఇట్లయితే ఒక 1 వీక్ ఉంటాయండి. ఇప్పుడు ఇలాచి వేసుకుందాం. ఇలాచి పౌడర్ వేసి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నామండి. ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నామండి. మనం పూరి ఫ్రై చేసుకునేదానికి పిండి నానింది కదండి, ఇట్లా ఇట్లా నానింది కదా. దీన్ని వచ్చేసి ఒక హాఫ్ తీసుకొని ఇట్లా మనం చిన్న సైజు పూరీకి సరిపోయే ఉండల్లాగా చేసేసుకున్నాం. ఇంతంత ఇంతంత ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. చూడండి, ఇలా ఈ సైజు ఉండలు చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టి ఇప్పుడు పెట్టేసి కొంచెం పొడిపిండి వేసుకొని మనకి పూరీకి ఎట్లా చేసుకుంటామో అట్లాగే మనం కొంచెం అంత పెద్దది కాకుండా కొంచెం చిన్న సైజులో చేసుకోండి. ఇట్లా చేసాం కదా, దీన్ని వచ్చేసి కొంచెం నెయ్యి వేసి మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇట్లా వేసిన తర్వాత కొంచెం పొడిపిండి వేసి ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇట్లా కొంచెం ఒత్తండి. మనం ఆయిల్ వేసినప్పుడు పక్క వచ్చేస్తాయండి ఇచ్చుకుంటా. ఇట్లా మళ్ళీ ఒకసారి ఇట్లా అన్నప్పుడు నెయ్యి వేసి అంతే. మళ్ళీ పొడిపిండి కొంచెం వేసి ఇట్లా వేసి మనం కొంచెం మరీ గట్టిగా అనకుండా పై పైన కొంచెం ఇట్లా ఒత్తేసుకొని కొంచెం మనం ఈ సైజులోని ఈ షేప్ వచ్చేటట్టే కొంచెం కర్ర పెట్టి చపాతీ కర్ర పెట్టి ఇట్లా అనుకోవటం అంతే. మరీ ఎక్కువ అనొద్దు, అంతే. చూడండి, ఇలా చేసుకుంటే మనకు ఓపెన్ కాకుండా ఉంటాయండి, బాగా పొరలు పొరలుగా వస్తాయి లోపలంతా. ఈ సైజులో చేసుకొని పెట్టేసుకున్నాం. ఇట్లా నెయ్యి వేసుకొని మళ్ళీ అన్నీ ఇంతే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పైన పొడిపిండి వేసుకున్నాం.
చేసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఇట్లా కొంచెం పొడిపిండి అంతే ఇట్లా పెట్టి మనం కర్రతో నీట్గా చేసుకుందాం అంతే. ఇట్లా అనుకున్నాం కదా. ఇప్పుడు ఊరికే మనకి డిజైన్ కోసము అవి ఇచ్చుకోకుండా ఆయిల్ వేసినప్పుడు ఇట్లా అన్నీ వేస్తే చూసేదానికి బాగుండిద్ది, చిన్న డిజైన్ వచ్చినట్టుండిద్ది. చూడండి, మొత్తం ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ హీట్ అయింది కదా, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా అంటే పొంగుతాయి. కొంచెం కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని చూడండి, మనం అట్లా మడత పెట్టేసరికి చూడండి అటు ఇటు ఫ్రై చేసుకున్నాం. చూడండి ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్ అంతా ఇట్లా వడకట్టేసి చూడండి, ఈ కలర్ వస్తే చాలు, లోపలంతా ఇచ్చుకోలేదండి. ఇప్పుడు మనం ఈ పాకంలో వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటా మనం పాకం అంతా దీనిలో పట్టేస్తుంది. పాకం అనేది మనం వేసేటప్పుడు పూరి గోరువెచ్చగానే ఉండాలండి పీల్చుకోవాలంటే. అంతే, ఒక 2 నిమిషాల నుంచి తీసేసేద్దాం. చూడండి, 2 నిమిషాలు అయిపోయిన తర్వాత పాకం పట్టేసుకున్నాం కదా, మనం ప్లేట్లోకి పెట్టేసుకున్నాం ఇట్లా. అంతేను, మిగతా కానీ అంతే చేసుకుందాం. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అంటే పొంగిద్ది పైన. ఈ సైడ్స్ మాత్రం అట్లా డిజైన్గా క్లోజ్ చేసేసుకోండి, పొంగకుండా ఉండిద్ది, అంటే ఇచ్చిపోకుండా ఉండిద్ది, పూరిలాగా వచ్చేస్తుంది. లేదంటే చూడండి పొరలు పొరలుగా వచ్చేస్తుంది. ఇదిగో ఇట్లా ఈ పొరల్లోకి పాకం బట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఈ పాకంలో వేసేసుకున్నాం అంతే. అటు ఇటు టర్న్ చేసుకుంటా పాకం పీల్చేసి ఒక 2 నిమిషాలు ఉంటే తీసేసుకుందాం. ఇదనేది మనము కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని కనుక కలుపుకుంటే ఇట్లా వస్తాయండి, బాగా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు పాకంలో వేసేసుకుందాం. పాకం లోపలికి పట్టే వరకు ఒక 2 నిమిషాలు ఉంచేసుకుంటే పట్టేస్తుంది.
చూడండి, బెల్లం పాకం పూరీలు రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి. జ్యూసీ జ్యూసీగా లోపలంతా పాకం పట్టేసి చాలా బాగా వచ్చినాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. కొంచెం పైన కొంచెం పచ్చి కొబ్బరి వేసుకొని మనం జీడిపప్పు, కాజు ఇవి వేసేసుకుంటే పాకం పూరీలు రెడీ అయిపోతాయండి. అంతే అయిపోయింది. చూడండి, పాకం పూరీలు రెడీ అయినాయి. టేస్ట్ చూద్దాము. లోపలికి ఎంత జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగున్నాయో. చాలా టేస్ట్ ఉంటాయండి, క్రిస్పీగా. చూడండి, టేస్ట్ చూద్దాము. జ్యూసీ జ్యూసీ బెల్లం పాకం పూరీలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూద్దాము. చాలా టేస్ట్గా ఉండండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.